ఏం పేరమ్మా మీ పేరు?
ధనలక్ష్మి అండి.
ఎక్కడుంటారు మీరు?
మాది వంగయ్యగూడెం అండి.
కొత్తగా ఎన్నికలు వస్తున్నాయి కదా, రేపు త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి 13వ తారీఖున. ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందో, తెలుగుదేశమా, జనసేన, లేకపోతే జగన్మోహన్ రెడ్డా?
ఇద్దరిలో ఎవరు వచ్చినా మాకు పర్వాలేదండి. ఇద్దరులో ఎవరు వచ్చినా పర్వాలేదు.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది అసలు?
జగన్మోహన్ పరిపాలనలో కొంచెం పర్వాలేదు, బాగానే చేశారు ఆయన కూడా.
మరి మీకు పథకాలు అటువంటి ఏమైనా ఇస్తాడా? పేదలకే ఇస్తాను మొత్తం అంతా అంటున్నాడు కదా, ఇస్తాడా?
నాకైతే ఏ పథకాలు రాలేదండి. ఇల్లు స్థలం పెట్టాం, ఇల్లు స్థలం కూడా నాకేం రాలేదు. మా అమ్మగారికి పింఛన్ వచ్చింది, మా తమ్ముడు పింఛన్ కాళ్ళు చేపడిపోయింది, పింఛని పెట్టాం. పింఛనీ గురించి తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి కానీ పింఛనీ రాలేదండి.
మరి మీకు వాలంటీర్లు ఉన్నారు కదా, మా వాలంటీర్ వాళ్ళు వచ్చి చెప్పట్లే.
వాలంటీర్ వాళ్ళకి చెప్పామండి, చెప్పినా కూడా వాళ్ళు ఇది పర్సెంట్ లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. కాళ్ళు చేపడిపోయిందని ఎన్నిసార్లు తిరిగినా కార్పెట్ పట్టుకుని తిరిగినా కూడా మాకు పింఛనీ రాలేదు. అది హాస్పిటల్ చుట్టూ కూడా తిరిగాం.
మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళలేదమ్మా ఆయన?
ఆ కార్పొరేటరే తీసుకుని వెళ్ళాడండి. ఆ సచివాలయంలో ఇది పర్సెంటేజ్ లేదు అన్నారు కూసేపు, మా వల్ల కాదని కూసేపు అన్నారు, దెందులూరు హాస్పిటల్కి వెళ్ళమని కూసేపు 10 సార్లు తిరిగాం కానీ మాకేం ఉపయోగం లేదండి.
అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోలేదు.
బాగోలేదని అంట్లా, కొన్ని చేశారు కొన్ని చేయలేదు. అది
మరోసారి అవకాశం ఇమ్మంటున్నాడు, మరి ఇస్తారా మీరు?
అవకాశం మా వల్ల అయితే ఏమైందండి, అందరి వల్ల అవుద్ది. మేము ఒకటి వేసినంత మాత్రాన అయిపోద్దా?
నువ్వు ఎవరికి వేస్తావు, చంద్రబాబుకా జగన్కా?
అది వాళ్ళు ఇలానే చెప్పండి, ఇద్దరులో ఎవరికైతే వాళ్ళకి వేసేస్తాం. అది
ఇక్కడ ఏలూరులో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఇద్దరు ఎవరు వచ్చినా పర్వాలేదండి. తెలుగుదేశంలో డబ్బులు కట్టాం ఇల్లు స్థలం కోసం, 1,00,000 రూపాయలు కట్టాం. మాకు ఇల్లు స్థలము రాలే, డబ్బులు రాలా. దానివల్ల మేము కొంచెం ఆలోచిస్తాం ఆయనకైతే.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు మహేశ్వరి అండి.
ఎక్కడుంటారు?
నేను వంగ ఏలూరే.
ఏలూరే. ఎలా ఉందమ్మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
ఏమోనండి అవన్నీ మాకు తెలీదు. ఎలా కొద్దిగా పర్వాలేదు అనుకోవచ్చు, కొద్దిగా పర్వాలేదు అనుకోవచ్చు.
మరి వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అయితే మీకు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఫస్ట్ నుంచి నేను జగనే వేస్తామండి మేము. మరి ఈసారి ఆయన చేసేది మాకేమో నచ్చలేదు నాకైతే. అది ఓ వంట మహిళ పింఛను ఏమో 45 ఏళ్ళకి పెట్టేసాడు, వికలాంగులకి పింఛను ఏమో చూద్దాంలే అంటున్నారు. మా తమ్ముడికి ఏమో పింఛని రాయించామని తిరుగుతూనే ఉన్నాం కానీ ఏమీ పట్టించుకోలేదు ఎవరనూ. ఇంకేం ఏమొచ్చినా పర్వాలేదు సార్ మాకైతే. మేము జగన్ గారే రావాలని మేమేం అనుకో. ఈసారి ఏదొచ్చినా సరే మాకు సంబంధం లేదు. ఏమొచ్చినా మాకేం రావట్లేదు కదా, అందుకని పర్లే, ఎవరు వచ్చినా పర్వాలే.
ఎవరైనా పర్లేదు.
వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చారని మాకేం ఉండదు, ఎవరు వచ్చినా మాకు పర్వాలే.
అదే మరి చంద్రబాబు నాయుడు పథకాలు ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదా, అది మీరు నమ్ముతున్నారు అమ్మాయి?
ఈయన ఇచ్చిందే రెండింతలు ఇస్తానని అన్నారు, ఈయనే అన్ని అప్పులు చేశారు, మరి ఆయన ఏం చేస్తారు?
మరి నమ్ముతున్నారా మీరు?
నమ్మకం అయితే నాకైతే పవన్ కళ్యాణ్ గారి వల్ల నాకైతే కలిగిందండి. నా వస్తుందేమో అనుకుంటున్నాం మేము కూడా. అది.
ఏమో మరి తెలియదు.
ఏలూరు విషయానికి వస్తే నాని గారి పరిపాలన బాగుంది. నాని గారి పరిపాలన ఎలా ఉందమ్మా ఏలూరులో?
పర్వాలేదండి, పర్వాలేదు.
ఇప్పుడు కొత్తగా చంటి గారు వాళ్ళ బ్రదర్ రాధాకృష్ణ పోటీ చేస్తారు కదా, ఆయన బాగుంటుందా, నాని గారు బాగుంటుందా?
ఏమోనండి మాకు తెలీదు. కానీ అంటే మేము ఫస్ట్ నుంచి మేము జగన్ గారికి వేస్తాము. నాకు ఆళ్ళ నాని గారు అంటేనే ఇష్టం, ఆయనకే వేస్తాను. ఈసారి ఓటు మాత్రం మేము చంద్రబాబు నాయుడుకి వేద్దాం అనుకుంటున్నాను నేనైతే. నాకు నాని గారు అంటేనే ఇష్టం, కానీ నేను చంద్రబాబు నాయుడుకే వేస్తాను ఓటు. నాకేం నచ్చలేదు మరి.